Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కళ్యాణ్ అయితే బయట గార్డెన్లో కూర్చుని తనలో తను కుమిలిపోతూ ఉంటాడు. ఇంతలో కావ్య రాజులిద్దరూ కళ్యాణ్ని చూసి, కవిగారు ఏంటి పొద్దున్నే ఇక్కడ కూర్చున్నారు, ఏం చేస్తున్నారు? ఇంట్లో అందరూ హడావుడిగా ఉంటే ఒక్కరు ఇక్కడ కూర్చుని ఏం చేస్తున్నారు అని అడగడంతో, ఏంటి ఇంట్లో అందరూ హడావుడిగా ఉన్నారా, ఏంటదినా ఈరోజేమన్నా పండగ అని చెప్పి ఇంకా కళ్యాణ్ అడగడంతో, రేయ్ ఈరోజు పండగేరా, ఈరోజు మమ్మీ డాడీ వాళ్ళది పెళ్లి రోజు అని చెప్పి ఇక రాజ్ చెప్తుంటే, ఓ పెళ్లి రోజా అని కళ్యాణ్ చాలా సైలెంట్గా మాట్లాడతాడు. రేయ్ ఏంట్రా నువ్వు ఇలా ఉంటే ఎలా చెప్పు, ఈరోజు మమ్మీ డాడీ వాళ్ళ పెళ్లి రోజుని పండగలాగా చేసుకోవాలి, అసలు ఈరోజు మామూలుగా ఉండకూడదు, లేవరా లే అని చెప్పి ఇక కళ్యాణ్ని బలవంతంగా చెయ్యి పట్టుకొని హాల్లోకి తీసుకొస్తాడు. ఇంతలో అపర్ణ అలాగే సుభాష్ ఇద్దరు కూడా బయటికి వచ్చేసరికి అందరూ కలిసి అపర్ణ సుభాష్లకి హ్యాపీ యానివర్సరీ చెప్తాడు. అలా చెప్పడంతో అందరూ కూడా ఈరోజు ఈ పెళ్లి రోజుని పండగలాగా చేసుకోవాలని చెప్పుకుంటూ ఉంటారు. ఇంతలో రుద్రాణి అయితే దీనికేం తక్కువ లేదు, జరిగినవన్నీ మర్చిపోయి ఒకేసారి ఇంత ఆనందంగా వీళ్ళు ఎలా ఉంటున్నారు, లేదు వీళ్ళ ఆనందం చూస్తూ నేను వీళ్ళతో ఉండాలా, లేదు ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి రుద్రాణి తన మనసులో అనుకుంటుంది. ఇంతలో స్వప్న రుద్రాణి దగ్గరకు వచ్చి, చూడు నువ్వు ఆనందంగా ఉండకపోయినా పర్వాలేదు, అంతేగాని ఎదుటి వాళ్ళ సంతోషాన్ని పాడు చేయాలని మాత్రం చూడకు. నిన్ను చూస్తుంటే నువ్వేం ఆలోచిస్తున్నావో ఆ మాత్రం అర్థం చేసుకునే దాన్ని కాదు అని చెప్పి స్వప్న ఇక రుద్రానికి ఇండైరెక్ట్గానే వార్నింగ్ ఇస్తుంది. ఇదొకత్తి నా ప్రాణం మీదకి. నేనేం ఆలోచిస్తా స్వప్న, నేనేం ఆలోచించట్లా, ఈరోజు అసలు ఏ ఏ సెలబ్రేషన్స్ చేసుకుంటారా అని ఆలోచిస్తున్నాను అని చెప్పి ఇక రుద్రాణి మాట్లాడుతుంది. రే కళ్యాణ్, ఈరోజు ఇంట్లో ఏం జరిగినా సరే వాటన్నింటినీ నువ్వే దగ్గరుండి చూసుకోవాలి అని చెప్పి రాజ్ చెప్పడంతో, సరే అన్నయ్య సరే అన్ని ఏర్పాట్లు నేనే చూసుకుంటాను అని చెప్పి ఇక కళ్యాణ్ రెడీ అవడానికి తన గదిలోకైతే వెళ్తాడు. కావ్య అందరి కోసం అందరి నోరుని తీపి చేయడానికి అందరికీ సేమియా పాయసం చేస్తుంది. ఇక ఆ పాయసాన్ని అందరికీ ఇస్తూ ఉంటుంది. ఇంతలో రాజ్ దగ్గరికి వచ్చి రాజ్కి ఇవ్వకుండానే పక్కన వాళ్ళకి ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే రాజ్ ఇదేంటి నాకివ్వలేదు అని చెప్పి కావ్య వైపు చూస్తాడు. కావ్య అస్సలు ఉలుకు పలుకు లేకుండా రాజ్ వైపు చూడకుండా గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక రాజ్ చిన్నగా లేచి వాళ్ళ నానమ్మ చెప్పిన మాటలు గుర్తు చేసుకుని వంటగదిలోకైతే వెళ్తాడు. ఏంటి అందరికీ పాయసం ఇచ్చి నాకు మాత్రం ఇవ్వలేదు, ఏ నేనేం చేశాను అని రాజ్ నిదానంగా అలాగే కొంచెం మృదువుగా కావ్యని అడుగుతూ ఉంటాడు. కావ్య, మీరెప్పుడూ రుసరుసలాడుతూ ఉంటారు, మీకు వేడివేడిగా నిప్పులు తీసుకొద్దామని అని చెప్పి కావ్య కాసేపు సరదాగా రాజ్తో జోక్ చేస్తూ ఉంటుంది. రాజ్ కూడా నవ్వుతూ సరేనే నాకు పాయసమేది అని చెప్పి దగ్గరగా వచ్చి అడుగుతాడు. ఇక కావ్య పాయసం ఇదే ఉంది, ఇదిగోండి అని చెప్పి ఇక రాజ్ చేతికి ఇవ్వడంతో రాజ్ స్పూన్తో పాయసాన్ని తను తింటూ కావ్యకి ఒక్కొక్క స్పూన్ పెడుతుంటాడు. ఒక్కసారిగా కావ్య రాజ్ అలా తనకి తినిపించడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంకా కావ్య కూడా ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ ఇద్దరు పాయసాన్ని తినిపించుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి కళ్యాణ్ అలాగే ఇంద్రాదేవి, అపర్ణ, సుభాష్ వీళ్ళందరూ వస్తారు. హలో, ఏం చేస్తున్నారు అని అంటుంటే దానికి రాజ్ కనిపించట్లేదా, పాయసం తింటున్నాను అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతుంటే, మరి వదినా మీరేం చేస్తున్నారు అని అడుగుతుంటే, అదేంటి కవిగారు నేను కూడా పాయసమే తింటున్నాను అని చెప్పి ఇంకా కావ్య కూడా ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ ఆ గిన్నెలో ఏమీ లేకపోయినా స్పూన్తో తినిపించుకుంటూ ఉంటారు. ఇక ఒక్కసారిగా గట్టిగా నవ్వుతారు. అలా నవ్వడంతో ఇద్దరు ఉలిక్కిపడి ఇక గిన్నె వైపు చూస్తే ఆ గిన్నెలో పాయసం ఉండదు. రాజ్, గిన్నెలో పాయసం అయిపోయి చాలాసేపు అయింది, అయినా మీరు ఇంతసేపు ఉత్త స్పూన్తో ఏం తినిపించుకుంటున్నారా అని పెద్దావిడ అడగడంతో దానికి రాజ్ కావ్యలిద్దరూ కూడా సిగ్గుపడుతూ వెళ్ళిపోతుంటారు. ఇక కళ్యాణ్ అయితే వాళ్ళిద్దరినీ పట్టుకొని, ఆగండి, ఇప్పుడు ఒక ప్రోగ్రాం ఉంది, మీ ఇద్దరు వెళ్ళిపోతే ఈ ప్రోగ్రాంలో ఎంటర్టైన్మెంటే ఉండదు అని చెప్పి కళ్యాణ్ మాట్లాడతాడు. ఆ మాటలకి అందరూ కూడా కళ్యాణ్ వైపు చూస్తారు. మొదటిగా కొన్ని చిట్టీలు వేస్తారు. ఆ చిట్టీలో నుంచి ఎవరి పేరైతే వస్తుందో వాళ్ళు లేచి బోర్డు మీద వాళ్ళ భర్తకి ఇష్టమైనవి రాయాలి. అలాగే అతని భర్త కూడా భార్యకి ఇష్టమైనవి రాయాలి. ఇంకా అలా రాస్తూ అన్నింటిలోనూ రాజ్ కావ్యలిద్దరూ కూడా ముందుంటారు. ఇక ధాన్యలక్ష్మి ప్రకాశం అయితే అసలు ఒక్కటి కూడా రైటే ఉండదు. ప్రకాశం అయితే మొత్తం మర్చిపోతాడు. ధాన్యలక్ష్మికి ఏమీ అర్థం కాదు. ఇక అపర్ణ సుభాష్లిద్దరి మధ్యలో 1-2 మ్యాచ్ అవుతాయి. తర్వాత ఇంకా నెక్స్ట్ రౌండ్ నానమ్మ మీ చెవిలో ఒక మ్యాటర్ చెప్తుంది, దాన్ని సైగలతో మీరు పెదనాన్నకి అర్థమయ్యేలా చెప్పాలి అని చెప్పి ఇక మొదటిగా అపర్ణ వంతు వస్తుంది. అపర్ణ చెవిలో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అన్న మాటని చెప్పడంతో అపర్ణ సైగలు చేసి ఇక సుభాష్కి చెప్పడంతో సుభాష్ నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పి గట్టిగా చెప్తాడు. అలా చెప్పడంతో అందరూ కూడా చప్పట్లు కొడుతూ, పెదనాన్న మీరు ఆల్రెడీ పెద్దమ్మని ఎప్పుడో ప్రేమించేశారు, పెద్దమ్మ ప్రేమ కోసం ఇంకా ఎదురు చూస్తున్నారా, పెద్దమ్మ ఇంకా మీ ప్రేమని యాక్సెప్ట్ చేయలేదా అని చెప్పి కళ్యాణ్ సరదాగా పెదనాన్నని ఆట పట్టిస్తాడు. అలా అలా ఆ రౌండ్ పూర్తవుతుంది. తర్వాత ఇక ఇంకొక చిట్టి డబ్బాని తీసుకొస్తాడు. అందులో ఒక్కొక్కటి రాసి ఉంటుంది. ఆ చిట్టీలో ఏదైతే రాసి ఉంటుందో అది వాళ్ళు చెయ్యాలన్నమాట. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క చిట్టీని తీస్తూ వాళ్ళకి వచ్చినవి అక్కడ పార్టిసిపేట్ చేస్తూ అలా అందరూ కూడా సరదాగా నవ్వుకుంటూ ఉంటారు. ఇక కావ్య వంతు వస్తుంది. కావ్యకి డ్యాన్స్ చేయమని రావడంతో ఒక్కసారిగా రాజ్, బాబోయ్ ఇప్పుడు కళావతి డ్యాన్స్ చేస్తుందా, మా వల్ల కాదు, ఇప్పుడు కళావతి డ్యాన్స్ చేస్తే ఈ బిల్డింగ్ పునాదులకి బీట్లొచ్చే అవకాశం ఉంది అని చెప్పి ఇక రాజైతే కావ్యని తెగ ఆట పట్టిస్తూ ఉంటాడు. కానీ కావ్య నాకొచ్చు, నేను చేస్తాను అని చెప్పి ఇంకా కావ్య నుంచోడంతో కావ్యకి పార్ట్నర్గా రాజ్ని వెళ్ళమని చెప్తారు. రాజ్ కావ్య ఇద్దరు కలిసి ఒక రొమాంటిక్ సాంగ్కి డ్యాన్స్ చేస్తూ అలా ఇద్దరు ఒకరి కళ్ళల్లో ఒకరు చూస్తూ ఉండిపోతారు. మళ్ళీ అందరూ గట్టిగా చప్పట్లు కొట్టేసరికి ఉలిక్కిపడి దూరంగా నుంచుంటారు. అలా ఒకరికొకరు ఆ రోజు చాలా సంతోషంగా గడుపుతారు. ఇక్కడ చూస్తే అప్పు పెళ్లి చూపులకి వచ్చిన రౌడీ కనకం కొట్టిందన్న కోపంతో అప్పుని ఎలా అయినా సరే పెళ్లి చేసుకుని తీరుతాను అని తన మైండ్లో గట్టిగా ఫిక్స్ అయిపోతాడు. ఇక ఇంట్లో బాధపడుతున్న అప్పు కళ్ళనీళ్ళు తుడుచుకొని వెంటనే తన బ్యాగ్ తీసుకుని బయటికి వెళ్తూ ఉంటే కనకం కృష్ణమూర్తి, అప్పు ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు అని అంటుంటే, అమ్మ ఇలానే ఇంట్లో ఉంటూ ఒక మూలన కూర్చుని ఏడుస్తూ ఉండమంటావా చెప్పు, నేను అలా ఏడిస్తే ఆడపిల్లని కాదమ్మా, నేను ఇన్స్పెక్టర్ అవ్వాలి అనుకుంటున్నాను, నా కోరికని నెరవేర్చుకోవాలి కదా, అందుకే ట్రైనింగ్కి వెళ్తున్నాను, మరొక నెల రోజుల్లో సెలక్షన్స్ ఉన్నాయి అని చెప్పి ఇక అప్పు గుమ్మం దాటి బ్యాగ్ తీసుకుని బయటికి వెళ్ళిపోతుంది. ఇక్కడ చూస్తే కృష్ణమూర్తి, అప్పు ఆగమ్మా, ఇప్పుడు నువ్వు బయటికి వెళ్ళడం అంత సేఫ్ కాదు, నా మాట వినమ్మా అని చెప్పి ఇక అప్పుని ఆపుతూ ఉంటే దానికి కనకం, అది బయటికి వెళ్ళడం సేఫ్ కాదా, ఏం మాట్లాడుతున్నారండి అని అంటూ ఉంటే, అవును కనకం, ముందు వెనుక ఆలోచించకుండా ఆ ఇంటికి వచ్చిన రౌడీని కొట్టావు. వాడిప్పుడు మన మీద పగ పెట్టుకుని ఎట్టి పరిస్థితుల్లో అప్పుని తప్ప ఎవ్వరిని పెళ్లి చేసుకోనని బయట బస్తీలో అందరి ముందు ఛాలెంజ్ చేశాడంట. వాళ్ళు నాతో చెప్పారు. ఇప్పుడు అప్పు బయటికి వెళ్తే వాడేం చేస్తాడో ఏమో అని చెప్పి ఇక కృష్ణమూర్తి భయపడుతూ అప్పు ఆగమ్మా అని చెప్పి అప్పుని ఆపుతాడు. ఇక అప్పు అయితే, నాన్న అలాంటి రౌడీలు ఎంతమంది వచ్చినా నన్నేమీ చెయ్యలేరు, నేను మీ కూతుర్ని, పైగా ఇన్స్పెక్టర్ ట్రైనింగ్కి ప్రిపేర్ అవుతున్నదాన్ని, వాడేం చేస్తాడు అని చెప్పి ఇక అప్పు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పు వెళ్ళడం గమనించిన వాడి తరపు కుర్రోళ్ళు ఇక వెంటనే వాడికి ఫోన్ చేసి, అన్నా ఆ అప్పు ఇంట్లో నుంచి బయటికి వచ్చింది అని చెప్పడంతో, రేయ్ అది బయటికి రావడం కోసమే ఎదురు చూస్తుంటే వచ్చింది అని అంత చిన్నగా చెప్తున్నారేంటి, త్వరగా దాన్ని కిడ్నాప్ చేయండి అని చెప్పి ఇక ఆ రౌడీ అప్పుని కిడ్నాప్ చేయమని తన కుర్రోళ్ళకి చెప్తాడు. ఇక తన కుర్రోళ్ళు అప్పుని చుట్టుముడుతుంటారు. అప్పు ఆ వాళ్ళందరినీ కూడా చితక్కొడుతూ ఉంటుంది. ఇంతలో పెద్ద రౌడీ అక్కడికి వస్తాడు. అక్కడికి వచ్చి, అప్పు ఎంతైనా ఈ మల్లేష్ గడికి కాబోయే భార్యకి ఆ మాత్రం ధైర్యం ఉండాలే, నిన్ను చూస్తుంటే నాకు చాలా ముచ్చటేస్తుంది, నీలాంటి దాన్ని నేను పెళ్లి చేసుకున్నానంటే నాకు ఈ బస్తీలో తిరుగుండదు అని చెప్పి వాడైతే ఇక అప్పు దగ్గరికి వెళ్తుంటాడు. అప్పు ఒక పెద్ద కర్ర తీసుకుని, రేయ్ దగ్గరికి వచ్చావో నీ తల ముక్కలవుతుంది, వెళ్ళిక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి ఇక అప్పు వాణ్ణి భయపెడుతూ ఉంటుంది. ఇంతలో వెనక నుంచి ఒక రౌడీ వచ్చి అప్పు నెత్తి మీద గట్టిగా ఒక్కటిస్తాడు. ఇక వెంటనే అప్పు అక్కడికక్కడే స్పృహ తప్పి పడిపోతుంది. ఇక ఆ మల్లేష్ అయితే, రేయ్ ఏంట్రా మీ కాబోయే వదిన్ని ఇలాగైనా కొడతారు, కాస్త సున్నితంగా కొట్టుండాల్సింది, అప్పు అప్పు అని చెప్పి వాడు అప్పుని పిలుస్తూ ఇక అక్కడి నుంచి అప్పుని ఎత్తుకుని వెళ్ళిపోతారు. ఇంతలో బంటి పరుగు పరుగున ఇక కృష్ణమూర్తి దగ్గరికి వస్తాడు. కృష్ణమూర్తి, ఏంట్రా బంటి ఏమైంది అని అంటుంటే, పెదనాన్న పెదనాన్న అప్పు అప్పు అక్కని ఆ మల్లేష్ అన్న ఎత్తుకుపోయిండు అని చెప్పడంతో, ఏంట్రా మల్లేషు అప్పుని ఎత్తుకుపోయాడా, అదిగో అయిపోయింది, అంతా అయిపోయింది, ఇంతవరకు ఏ విషయం గురించి భయపడుతున్నానో అదే జరిగింది, కనుక అప్పుని ఆ మల్లేష్ గడు ఎత్తుకెళ్ళాడంట, త్వరగా పద అని చెప్పి ఇక కృష్ణమూర్తి కనకం ఇద్దరు కూడా మల్లేష్ దగ్గరికి వెళ్తారు. మల్లేష్ వాళ్ళిద్దరిని చూసి, వచ్చారా, మీరు ఇంకా రాలేదేంటా అనుకున్నాను, ఏంటి ఆ రోజు పిల్లనివ్వను అని చెప్పి నన్ను ఇంటి నుంచి బయటకు గెంటేసి నా చెంప పగల కొట్టావు, ఇప్పుడు ఏం మొహం పెట్టుకుని నా దగ్గరకు వచ్చావు చెప్పు అని చెప్పి ఇక కనకంని అడుగుతుంటే పక్క నుంచి కృష్ణమూర్తి, బాబు నీ గురించి తెలియక నా భార్య తప్పు చేసింది, మమ్మల్ని క్షమించండి, దయచేసి మా అమ్మాయిని వదిలిపెట్టండి అని చెప్పి ఇక కృష్ణమూర్తి ఆ మల్లేష్ని అడుగుతూ ఉంటే మల్లేషు, చూడు నీ కూతురు ఇప్పుడు నాకు భార్య అవుతుంది, ఇక మీ ఇద్దరు నాకు అత్త మామ అవుతారు, ఎందుకు కంగారు పడుతున్నారు, మీ కూతుర్ని జాగ్రత్తగా చూసుకుంటాలే, నా మొదటి భర్తలాగా నా మొదటి భార్యలాగా దాన్నేం చెయ్యంలే అని చెప్పి ఇక మల్లేష్ అయితే కృష్ణమూర్తి కనకంతో చెప్పడంతో కనకం, ఒరై నా కూతుర్ని వదులుతావా, నిన్ను చంపమంటావా అని చెప్పి ఒక పెద్ద కత్తిపీటని తీస్తుంది. ఒక్కసారిగా మల్లేష్ నవ్వుతూ, పిచ్చి అత్త, నీ కూతురు నా చేతిలో ఉంది, నీ కూతుర్ని ఇప్పుడు నేను పెళ్లి చేసుకుంటున్నాను, నీ చేతులతో నువ్వే నీ కూతురు మెడలో కట్టిన తాళిని తెంపేస్తావా అని చెప్పి మల్లేష్ వెటకారంగా మాట్లాడతాడు. ఇక ఏం చేయాలో అర్థం కాక కృష్ణమూర్తి అలాగే కనకం ఇద్దరు కూడా చాలా బాధగా అక్కడి నుంచి వచ్చేస్తారు. ఈ విషయాన్ని బంటి పరుగు పరుగున ఇక కావ్యకి చెప్పాలని వాళ్ళ ఇంటికైతే వెళ్తాడు. అక్కడ పెళ్లి రోజు సందర్భంగా అందరూ కూడా చాలా సంతోషంగా ఆ పార్టీని ఎంజాయ్ చేస్తూ ఉండగా కరెక్ట్గా బంటిని చూసి ఇక కళ్యాణ్, బంటి ఏంట్రా ఇలా వచ్చావు అని అడుగుతుంటే, అన్న కళ్యాణ్ అన్న, అది అప్పుని మా వీధి రౌడీ మల్లేష్ అన్న ఎత్తుకుపోయాడు, అప్పుని పెళ్లి చేసుకుంటాడంట, ఎంత ఎంత బ్రతిమలాడినా వదిలిపెట్టట్లేదు అని చెప్పి ఇక వెళ్ళెళ్ళి కళ్యాణ్కి నిజం చెప్తాడు. రానున్న ఎపిసోడ్స్లో కళ్యాణ్ అప్పుల పెళ్లి జరగబోతుంది. అసలు ఈ పెళ్లి ఎలా జరుగుతుంది, అసలు ఆ మల్లేష్ నుంచి అప్పుని ఎలా విడిపిస్తాడు? ఇక రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends.